నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. నీతి ఆయోగ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని టూ ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని వ్యాఖ్య. దసరా ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన సిపి ఎస్వి రాజశేఖర్ బాబు భక్తుల భద్రతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. మాదక ద్రవ్యాలపై వివిధ శాఖ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలెక్టర్ సృజన భేటీ. మాదక ద్రవ్యాల పేరు వింటేనే ఉలిక్కిపడేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని టూ ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని సీఎం చంద్రబాబు నాయుడు నీతి ఆయోగ్కు స్పష్టం చేశారు. నీతి ఆయోగ్ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. Viksit A P twenty forty seven document రూపకల్పనపై చర్చించారు. అమరావతి సచివాలయంలో నీతి ఆయోగ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. Viksit A P twenty forty seven document రూపకల్పనపై చర్చించారు. మొత్తం పన్నెండు అంశాలతో వికసిత్ ఏపీ డాక్యుమెంట్ రూపకల్పనపై నీతి ఆయోగ్ ప్రతినిధులకు సీఎం వివరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని టూ ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు ఏపీ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్నామని అన్నారు. మాక్రో టు మైక్రో విధానాన్ని అవలంబించేలా ఏపీ అభివృద్ధికి చర్యలు తీసుకోనున్నట్లుగా వెల్లడించారు. వచ్చే ఐదేళ్లకు జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్లు సిద్ధం చేస్తున్న విషయాన్ని ముఖ్యమంత్రి నీతి ఆయోగ్ దృష్టికి తీసుకువెళ్లారు. ఏపీకి హై వాల్యూ అగ్రి ప్రాసెసింగ్ హబ్గా రూపొందించే అంశంపై ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. వీటితో పాటు పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా యువతలో నైపుణ్యం పెంచేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లుగా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. దేశ తూర్పు తీర ప్రాంతానికి లాజిస్టిక్ హబ్గా ఏపీని తీర్చిదిద్దేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలిపారు. పరిశ్రమలు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా ఏపీని తీర్చిదిద్దేలా చర్యలు తీసుకోనున్నామని వివరించారు. ఏపీని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లుగా చెప్పారు. ఏపీలోని వివిధ నగరాలను గ్రోత్ సెంటర్లుగా మార్చేలా ప్రణాళిక రూపొందించినట్లుగా పేర్కొన్నారు. భక్తుల భద్రతకు ప్రథమ ప్రాధాన్యత అని నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు అన్నారు. దసరా ఉత్సవాలు సమీపిస్తున్నందున ముందుగానే క్షేత్రస్థాయిలో ఎదురయ్యే ఇబ్బందులను పరిష్కరించవలసి ఉందన్నారు. అభివృద్ధి పనులు జరుగుతున్నందున క్యూ లైన్ల ఏర్పాటు, ప్రసాదాల కౌంటర్లు, పార్కింగ్ ప్రదేశాలను ముందస్తుగా సిద్ధం చేయాలని ఆయన గుర్తు చేశారు. దుర్గగుడిలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని చేయనున్న ఏర్పాట్లను పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈవో రామారావు, ఇంజనీరింగ్ ఆలయ సిబ్బంది, పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి క్యూ లైన్ల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ దసరా క్యూ లైన్లపై పూర్తి పరిశీలన చేశామని అన్నారు.
ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. పార్కింగ్ ఫెసిలిటీ విషయంలో కూడా పరిశీలనలు చేస్తామని, దసరా సమయంలో ఎటువంటి అవాంతరాలు రాకుండా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అన్ని ఎంట్రీ ఎగ్జిట్లను పరిశీలించామని, వీఐపీ పార్కింగ్, వీఐపీ మూవ్మెంట్ల విషయంలో కూడా ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. భక్తుల ప్రశాంత వాతావరణంలో దుర్గమ్మను దర్శనం చేసుకునేందుకు అవసరమైన ఏర్పాట్లను అన్ని శాఖలతో సమన్వయంగా చర్చిస్తామని ఆయన అన్నారు.
అక్టోబర్ మూడవ తారీఖు నుంచి కనకదుర్గమ్మ అమ్మవారి శరం నవరాత్రి ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు క్యూ లైన్స్ ఇవన్నీ కూడా ఎలాగ ప్లాన్ చేయాలనే దీని మీద ఈరోజు ఒక ప్రిలిమినరీగా ఒక ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఈరోజు నేను అదేవిధంగా డీసీపీస్ అందరం కూడా వచ్చి ఈరోజు ఈఓ గారితో కలిసి ఎలాంటి భద్రతాపరమైన ఎలా చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, క్యూ లైన్ నిర్వహణ ఎలా ఉండాలి, అదేవిధంగా ఎంట్రీస్, అదేవిధంగా ఎగ్జిట్స్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి తొక్కిసలాట జరగకుండా ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలనే దాని మీద ఈరోజు ఇక్కడ పోలీస్ శాఖ ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొద్ది రోజుల తర్వాత ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరగబోతుంది. సో అందులో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే క్యూ లైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ క్యూ లైన్స్ అనేది చాలా పకడ్బందీగా రక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. సో అది ఎలాగ చేయాలి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ప్రతిసారి ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రజలకి, ముఖ్యంగా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం చర్యలు తీసుకో తీసుకునే దిశగా ఈరోజు ఇన్స్పెక్షన్ చేస్తాం.
సార్, అయితే ఇందులో ఎక్కడ అంటే గతంలో కూడా క్యూ లైన్స్ విషయానికి వచ్చేటప్పటికి కంజ కంజక్షన్ అనేది ఎక్కువ కనిపించిన పరిస్థితి. అట్లాంటిది లేకుండా ఏమైనా చేస్తున్నారు?
సో మామూలుగా ఇక్కడ ఏంటంటే ఫైవ్ క్యూ లైన్స్ ఉన్నాయి. మామూలుగా రెండు వచ్చేసేసి ఫ్రీ క్యూ లైన్స్, ఫ్రీ దర్శనం క్యూ లైన్స్, తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ ఉంటుంది, అదేవిధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ ఉంటుంది, అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ ఉంటుంది. సో ఈ ఐదు క్యూ లైన్స్ కూడా సమగ్రంగా ఈరోజు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సో ఇంప్రూవ్మెంట్స్ ఎవ్రీ ఇయర్ కూడా మనం క్యూ లైన్ మెయింటెనెన్స్ అనేది జాగ్రత్తగా పటిష్టంగా మనం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి ఎటువంటి చర్యలు చేపడితే ఇంకా కండిషన్ తగ్గిస్తూ ఫ్రీ ఫ్లో ఆఫ్ పిలిగ్రిమ్స్ ఎలాగా ఉండాలనే దాని మీద ఈరోజు చూసాము. పోయినసారికి ఈసారికి పెద్ద తేడా లేకపోయినా కూడా ఈసారి ఇక్కడ ఒక అన్నదాన మండపం కట్టున్నారు కాబట్టి అక్కడ ఎగ్జిట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ సార్ట్ అవుట్ చేయడానికి కొంత కంటింజెన్సీ రూల్స్ అనేది ఈఓ గారు, అదేవిధంగా ఈ గారు వారు కూడా రావడం ఎటువంటి ముఖ్యంగా ఎగ్జిట్ రూమ్స్లో ఎటువంటి ఇంజనీరింగ్ ఇష్యూస్ కొన్ని అటెండ్ కావాల్సిన అవసరం అది వారికి చెప్పడం జరిగింది. అది వారు కొన్ని దగ్గర స్టెప్స్ కూడా వారు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి అన్నదానం అనేది అన్నదానం మంటపం అనేది ఒక కన్స్ట్రక్షన్ అనేది వస్తుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మనం ఒక ర్యాంప్ స్టెప్స్, ఐరన్ స్టెప్స్ తయారు చేస్తున్నారు. అది కూడా ఎలా ఉండాలనే దాని మీద ఈరోజు చూడడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలో అన్ని చర్యలు కూడా
సార్, పార్కింగ్ ప్రదేశం అవి కూడా కనిపించింది.
పార్కింగ్ ప్లేసెస్ కూడా చూసాము. వినాయక టెంపుల్ కావచ్చు, అదేవిధంగా టోల్ గేట్ దగ్గర కావచ్చు, ఇటువంటి కొన్ని ఇంపార్టెంట్ వల్నరబుల్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది.
సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మాదక ద్రవ్యాల వినియోగంపై గట్టి నిఘా పెట్టాలని జిల్లా కలెక్టర్ సృజన అధికారులకు సూచించారు. గంజాయి మత్తు పదార్థాల రవాణా, అమ్మకాలు నిర్వహించే వారిపై ఉక్కుపాదం మోపి మాదక ద్రవ్యాల పేరు వింటేనే ఉలిక్కి పడేలా చర్యలు తీసుకోవాలని అధికారులను, స్వచ్ఛంద సంస్థలను ఆదేశించారు. నషాముక్త్ భారతీయ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల నియంత్రణ దుష్ప్రభావాలపై కలెక్టరేట్ పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ జి సృజన జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యువత ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసే మాదక ద్రవ్యాల వినియోగాన్ని జిల్లాలో పూర్తిగా అణచివేసేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని అన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల వినియోగాన్ని జిల్లాలో నియంత్రించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అన్నారు. మాదక ద్రవ్యాల నియంత్రణకు వంద రోజుల కార్యాచరణ ప్రణాళికను అమలు చేసేందుకు అధికారులు సమిష్టిగా కృషి చేయాలని తెలిపారు. గంజాయి, మాదక ద్రవ్యాలను సేవించే ప్రదేశాలపై ఆకస్మిక దాడులు, మాదక ద్రవ్యాలను సేవించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆయా ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిరంతరం నిఘా ఉంచాలని తెలిపారు. గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఎదురయ్యే దుష్ఫలితాల గురించి విస్తృత ప్రచారం కల్పించాలని అన్నారు. ప్రతి పాఠశాల, కళాశాలలో యాంటీ నార్కోటిక్ క్లబ్లు ఏర్పాటు చేసేలా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వ హాస్పిటల్స్ లో డి అడిక్షన్ సెంటర్ పనితీరును మరింత మెరుగుపరిచి సైకాలజిస్టును ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల వినియోగాన్ని రూపుమాపేందుకు కంకణబద్దులుగా కావాలని కలెక్టర్ తెలిపారు.
Only uh, uh, point uh, here is not limited to colleges, sir. What I have seen is many schools, high schools are also becoming vulnerable. Uh, and uh, I have uh, seen కొంతమంది మహిళా పోలీసులే ఇష్యూస్ రేజ్ చేస్తున్నారు. స్కూళ్ళ బయట తినుబండారాలు అమ్మే బడ్డీ కొట్లలో కూడా కొన్ని దగ్గరలో available. I have not seen here, but I have seen in Kurnool, sir. కర్నూలులో చూసినప్పుడు ఆ, కొన్ని రిమోట్ ఏరియాస్లో స్కూల్ బయట పెట్టి బడ్డీ కొట్లలో ఏవో చిన్న చిన్న చి- తినుబండారాలు అమ్ముతారు. దాంట్లో కూడా గంజాయి అమ్ముతున్నారని మహిళా పోలీసులే ఒకసారి ఇష్యూస్ రేజ్ చేశారు. సో ఆల్ స్కూల్స్ కానీ, ఆల్ కాలేజెస్ కానీ, specially municipalities and M P D Os, please do వెరిఫికేషన్ ఆఫ్ ఆల్ ఈ బంకులు, ఈ చిన్న చిన్న ఈ రీటైల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో, even tahsildar should be doing because it is law and ఆర్డర్కి సంబంధించింది కాబట్టి. We'll ask the food safety people also, sir, and municipalities, M P D Os, panchayats ఎట్లాగూ చేయాలి, అండ్ తహసీల్దార్స్ ఆల్సో. ఇవి uh, కొన్ని ర్యాండమ్ చెక్స్ జరుగుతున్నట్టు విజిబిలిటీ ఉంటే కాస్తైనా డెటరెన్స్ ఉంటుందని sir, because I see high school children are more vulnerable now. ఈ కమిటీస్ వేస్తాం sir, with tahsildar as the chair chairperson, M P D O and the local S H O and Panchayat రాజ్కి సంబంధించి యూపీఆర్ లాంటి వాళ్ళు will be, M E O also, mandal education officer and C D P O, ఐసిడిఎస్కి సంబంధించి అడాల్సెంట్ గర్ల్స్తో హ్యాండిల్ చేస్తారు కాబట్టి. సో ఈ ఐదారు మందితో we can make a team, sir. I will give an order today only, so they can take review of all the educational institutions, స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, అక్కడ వాటి మీద నియంత్రణ ఏ విధంగా చేయాలని ఈ క్లబ్లన్నీ యాక్టివేట్ చేయడానికి we'll give them a mandate, sir. We'll activate these. These are anyway mandal level coordination committees అన్నీ ఉన్నాయి. అంటే సిక్స్ మంత్స్ క్రితం మనం అలాంటి కమిటీస్ వేసి ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చినా అట్లాంటి వాటికి కమిటీస్ కూర్చోవాలని పెట్టాము. So we'll give them wider mandate now that this also should come under them అని. సో we can, D R O గారు, you can circulate a file to create this committee with narcotics as one of its agenda point to review అని, మండల్ లెవెల్ కమిటీ. అండ్ మీరు చెప్పినట్టు sir, mapping of all these మహిళా పోలీస్ టు the schools, వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో స్కూల్ కానీ కాలేజ్ కానీ అదే కమిటీలో మ్యాపింగ్ కంప్లీట్ చేసి వాటిని ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్ చేయమని చెప్పి మ్యాండేట్ కూడా వాళ్ళకి. That is a good idea, sir. కాకుండా district agriculture officer, sir, cultivation of ganja in mango arch orchards మీద, మిక్స్డ్ క్రాపింగ్ అనే పేరుతో మధ్య మధ్యలో గాంజా వేస్తున్నారనే ఐడెంటిఫైడ్ కేసెస్ సార్. ఈ మండల్ కోఆర్డినేషన్ కమిటీలో అగ్రికల్చర్ వారిని కూడా పెట్టి, if somebody notices or if any, ఇప్పుడు మనం ఈ పంట కోసం అని చెప్పి బుకింగ్ చేయడానికి ప్రతి ఫీల్డ్కి వెళ్తాము, అక్కడ నోటిఫై చేసినా లేదా ఇంకెవరి దృష్టికి వచ్చినా కానీ, horticulture and agriculture, they also can bring it to our notice. Forest also will involve in this, sir. ఫారెస్ట్కి మండల్ లెవెల్ అధికారులు ఉండకపోవచ్చు కానీ, but we will involve the D F O only.
శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యానికి వ్యాయామం ఎంతో అవసరమని మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, గన్నవరం నియోజకవర్గం యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆదేశాల మేరకు మంగళగిరి టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్ డేలో తాను పాల్గొంటే ప్రజల నుండి రెండు వందల యాభైకి పైగా అర్జీలు వచ్చాయని, వాటిలో ఎనభై శాతానికి పైగా భూ సమస్యల మీదనే ఫిర్యాదులు అందాయని అన్నారు. Gannavaram Z P high school playground నందు ఏడు లక్షల ఎంపీ నిధులతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను ఎంపీ బాలశౌరి, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిమ్లో ఏర్పాటు చేసిన పరికరాలను పరిశీలించారు. వారు కాసేపు వ్యాయామం చేస్తూ ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు నిత్య జీవితంలో వ్యాయామాన్ని ఒక భాగంగా చేసుకోవాలని సూచించారు. ప్రజా ఆరోగ్యం కోసమే నేడు ఈ ఓపెన్ జిమ్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఓపెన్ జిమ్కు నిధులు కేటాయించడం పట్ల ధన్యవాదాలు వ్యక్తం చేశారు. ఎంపీ తన పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో గన్నవరం నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం కల్పించాలని కోరానని, దానికి ఎంపీ సానుకూలంగా స్పందించారని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఆదేశాల మేరకే మంగళగిరి టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్ డేలో తాను పాల్గొంటే ప్రజల నుండి రెండు వందల యాభైకి పైగా అర్జీలు వచ్చాయని, వాటిలో ఎనభై శాతానికి పైగా భూ సమస్యల మీదనే ఫిర్యాదులు అందాయని తెలిపారు. తన గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి కూడా భూ కబ్జాలపై పదికి పైగా ఫిర్యాదులు అందాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు తమ స్థాయికి మించి తప్పులు చేసి రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం చేశారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేస్తామని, గన్నవరం రూపురేఖలు మార్చుతానని ఉద్ఘాటించారు.
వెంకట్రావు గారు నేను కలిసి ఎంపీ ఫండ్స్ ద్వారా జిమ్కు డబ్బులు ఇవ్వటం జరిగింది. సమాజంలో ఏ వ్యక్తి అయినా సరే ఆరోగ్యంగా ఉండాలి అంటే చక్కగా పొద్దున్నే వాకింగ్ చేయటం, తర్వాత చేతనైనంత వరకు వయసు రీత్యా వయసును బట్టి జిమ్ము చేసుకుంటే లైఫ్ డెఫినెట్గా బెటర్గా ఉంటుంది. సో ఒక స్పోర్ట్స్ మ్యాన్కు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ ఇతర వ్యక్తులకు ఉండవు. అతను ఏదైనా సాధించగలను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది ఒక జిమ్ చేసేటువంటి వ్యక్తికి. అందులో భాగంగా ప్రజల యొక్క ఆరోగ్య దృష్ట్యా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ అడిగినప్పుడు ఎంపీ ఫండ్స్ ఇచ్చాం. అదే రకంగా ఈ జిమ్ని ఇంకా డెవలప్ చేయటం కోసం ఏదన్నా ఇంకా ఇష్యూస్ ఉంటే నేను ఎమ్మెల్యే గారు కలిసి తప్పకుండా దీనికి అభివృద్ధి చేద్దాం. అదే రకంగా జూనియర్ కళాశాలకి ఇప్పుడే వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళు వచ్చేసి ల్యాబ్కి గురించి కొన్ని డబ్బులు అడిగారు.
ల్యాబ్లు అండి.
సో దాన్ని కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇప్పుడు మనకి ప్రతి స్కూల్లో కానీ లేదా కాలేజీల్లో కానీ కొన్ని బిల్డింగ్స్ ఉంటున్నాయి, కానీ కరెక్ట్ అయినటువంటి ఫిజిక్స్ ల్యాబ్ కానీ కెమిస్ట్రీ ల్యాబ్ కానీ మనకు ఉండలేదు. పిల్లలకి ప్రయోగాత్మకంగా ప్రాక్టికల్స్ కానీ చక్కగా చేసుకున్నట్లయితే నాలెడ్జ్ బాగుంటుంది. సో తప్పకుండా ఎమ్మెల్యే గారు నేను కలిసి సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత డబ్బులు తీసుకొచ్చి ఆ జూనియర్ కాలేజీకి డెఫినెట్గా అభివృద్ధి చేయడానికి మా వంతు నేను కృషి చేస్తాను.
ఈ స్కూల్లో ఈ జిమ్ ఏర్పాటుకి ముఖ్య కారకులు ఫండ్స్ ఇచ్చి ఈరోజు ఓపెన్ చేయడానికి వచ్చిన ఎంపీ బాలశౌరి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గన్నవరం నియోజకవర్గ అభివృద్ధిలో ఎంపీ గారి నిధుల్ని ఏడు కాన్స్టిట్యున్సీల కన్నా మనకి ఎక్కువ ఇవ్వమని కోరే ఆయన సానుకూలంగా స్పందించిన పరిస్థితి. అలాగే జల్ జీవన్ మిషన్లో కూడా గన్నవరాన్ని పెట్టమని ఎంపీ గారిని అభ్యర్థించా. రాబోయే కాలంలో గన్నవరం అభివృద్ధిలో నేను ఎంపీ గారు కలిసి గన్నవరం దశ దిశ మారుస్తాం. ప్రజా సమస్యలు పరిష్కరించడానికే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది తప్ప ప్రజలకు సమస్యలు సృష్టించలేదు. మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన శనివారం అనివార్య కారణాల అందుబాటులో లేకపోతే ఆ గ్రీవియన్స్కి నన్ను పిలిపించి పరిష్కార ఆ పరిష్కార గ్రీవియన్స్ తీసుకోమంటే రెండు వందల ఎనభై ఐదు అప్లికేషన్లు వస్తే రెండు వందల పది ల్యాండ్ గురించి వచ్చినాయి. ఆ రెండు వందల పదిలో కూడా గన్నవరం కూడా పది ఉండటం బాధాకరం. రాబోయే కాలంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేసి ఈ భూముల్ని ఈ భూములు ట్యాంపర్ అయినాయి కానీ అడంగళ్ళు కానీ, పులివెందుల్లో ఒక ఆయన పొలం అయితే అగ్రిమెంట్ మీద అడంగలు మార్చేసిన పరిస్థితి. ఎంఆర్ఓలు ఆర్డీఓలు వాళ్ళ పరిధి దాటి ఎంత సర్వనాశనం చేయాలో ఆ సిస్టమ్ అంత సర్వనాశనం చేశారు. దాన్ని ప్రయత్నం చేస్త దాన్ని పరిష్కరించే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది.
అరవయో division Vambay colony C block వద్ద శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. సేవా సమితి ఆర్గనైజర్ పిన్నంటి సతీష్ కమిటీ పెద్ద ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటుగా ఐదు వేల మందికి అన్నదానం నిర్వహించారు. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర ఉత్సవాల ముగింపు కార్యక్రమానికి హాజరై శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవ పూజలో పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుండి క్రమం తప్పకుండా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. M L A Bonda Umamaheswara, M P Kesineni Chinni, corporator Kanchi Durga, యువ నాయకుడు కంచి ధనశేఖర్ సహకారంతో ఈ ఏడాది ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. స్వామివారికి విశేష పూజలతో పాటు ఉట్టి మహోత్సవం, గ్రామోత్సవం, అన్నప్రసాద వితరణ వంటి కార్యక్రమాలు చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రసాదాన్ని ఈ సందర్భంగా స్వీకరించాలని భక్తులను కోరారు.
శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా జరిగి శ్రీకృష్ణ వార్షికో వార్షికోత్సవాలు జరిగాయి. ఇది పదో వార్షికోత్సవం. వాంబే కాలనీ అరవైవ డివిజన్లో ఈ పదో వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ పదో వార్షికోత్సవానికి మా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు, మా ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ను గారు, అలాగే మా స్థానిక కార్పొరేటర్ అయిన కంచి దుర్గా గారి కుమారుడు కంచి ధనశేఖర్ గారు, వీళ్ళందరూ ప్రోద్బలంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నిన్న ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు రోజులు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మెయిన్గా గోపూజ, తులసి పూజ, కుంకుమాభిషేకములు, కళ్యాణం అన్నీ జరుగుతున్నాయి. ఐదు వేల మందికి పైగా అన్నదాన అన్నదాన అన్న సంతర్పణ కూడా జరుగుతుంది.
మా కమిటీ శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఆర్గనైజర్స్ టీం మొత్తం ఇది ఒక నెల రోజులుగా కష్టపడి శ్రమించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే ఈ కమిటీ పరంగా మేము ఈ ఊరు, ఈ దేశం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా కమిటీ ఆర్గనైజర్స్ టీం మొత్తం ఇదంతా మా ప్రెసిడెంట్ గారు రాము గారు, అలాగే అందరూ ఈ కార్యక్రమాన్ని చక్కగా జరుపుతున్నాం.
శ్రీ రాధాకృష్ణ సేవా సమితి ఇది పదో సంవత్సరం, పదే వా వార్షికము. దీనికి మేము అందరం సరదాగా సంతోషంగా మా కమిటీ వాళ్ళందరం మంచి ఉత్సాహంగా చేసుకుంటున్నాము. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాము.
మాధవకృష్ణ యాదవరాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటర్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు స్వామివారికి జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సుమారు పదిహేను వేల మందికి అన్నదానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరకా శ్రీనివాసరావు మాట్లాడుతూ గడిచిన ఇరవై ఏడు సంవత్సరాలుగా సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ ఏడాది వేడుకలకు ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరు కావటం సంతోషంగా ఉందని అన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నవనీత సాంబశివరావు, మాజీ కార్పొరేటర్ పిరియా జగదంబ, టీడీపీ సీనియర్ నాయకులు దాసరి కనకారావు, పిరియా సోమేశ్వరరావు తదితరులు అతిథులుగా హాజరై స్వామివారి పూజలో పాల్గొన్నారు.
మేము గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఇక్కడ ఈ కృష్ణవాళ్ళ సెంటర్లో ఆ శ్రీకృష్ణ పరమాత్మని దయతో ఆయన యొక్క పుట్టినరోజు జన్మదిన వేడుకలను గ్రాండ్గా భక్తుల అందరి సహకారంతో, అలాగే మా బోండా ఉమేశ్వరరావు గారి సహకారంతో ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మాకు ఈ ఏరియాలో భక్తులు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఇక్కడ ఉన్న నాయకులు కానీ బాగా సహాయక సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇది శ్రీ మాధవకృష్ణ యాదవరాజుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
గత రెండు రోజుల నుంచి పెద్ద ఎత్తున శ్రీకృష్ణాష్టమి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు టీడీపీ పాలిట్ బ్యూరో అయిన బోండా ఉమామహేశ్వరరావు గారి నేతృత్వంలో అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి శ్రీకృష్ణుడి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు విజయవాడ సింగ్నగర్ కృష్ణా హోటల్ సెంటర్లో మరకా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పూజా కార్యక్రమంతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలు భక్తులు వివిధ రూపాల్లో ఆ స్వామివారిని తీర్థప్రసాదాలతో పూజించడమే కాకుండా పదిహేను వేల మందికి ఈ ప్రాంతంలో అన్నదానాన్ని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ రాజులది, ఈ సంఘ కమిటీ నాయకత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఆనాడు శ్రీకృష్ణుడు అన్యాయం మీద, దుర దురాక్రమణల మీద పెద్ద ఎత్తున కురుక్షేత్రంలో ఏ రకంగా ముందుకు సాగిందో, ఈనాడు సమాజంలో ఉన్నటువంటి చెడుల మీద, ఈ సమాజంలో పేదవర్గాలు జీవించాలనేటువంటి ఆకాంక్షతో ప్రతి ఒక్క మనిషి కూడు గుడ్డ నీడ ఆనాడు దేవుడు ప్రసాదించినటువంటి ఆ సూక్తులు వ్యక్తులే నేడు బోండా ఉమామహేశ్వరరావు గారు ఆచరించేటువంటి విధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వాడవాడల ఈళ్ళు వాళ్ళు అని లేకుండా యాదవుల దగ్గర నుంచి సామాన్య ప్రజానీకం వరకు ప్రతి ఒక్కరు కూడా పూజించేటువంటి శ్రీకృష్ణుని మరొక్కసారి ఆయన జన్మదినోత్సవం సందర్భంగా పూజించుకుంటూ ఈ సమాజానికి మంచి జరగాల, ప్రతి ఒక్కరి ఆకాంక్షలు నెరవేరాలా, ప్రతి ఒక్కరి కూడు గుడ్డ నీడ కావాలని చెప్పి బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
గత ఐదేళ్ల అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలకు అంతం పలుకుతూ ప్రజలు తీర్పునిచ్చారు. ఐదేళ్లలో ప్రధాన కుంభకోణం లిక్కర్ స్కామ్లో పూర్తిగా నగదు లావాదేవీలు మాత్రమే చేయడం జరిగిందని, సగానికి సగం సొమ్ము జగన్ అండుకో జేబులోకి వెళ్లిందని, అసలు సూత్రధారులపై ఇంకా ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని కూటమి ప్రభుత్వాలను ప్రశ్నించారు. గత ప్రభుత్వం అవినీతిపై ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు పలు అనుమానాలకు తావిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విషయమై మంగళవారం గాంధీనగర్లోని ప్రముఖ హోటల్లో బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ అక్రమాలు అనేకం వెలుగులోకి వస్తున్నాయని అన్నారు. అనేక అంశాలపై ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తుందని, అయితే గత ప్రభుత్వ అవినీతిపై ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు పలు అనుమానాలకు తావిస్తుందని అన్నారు. భూ ఆక్రమణలు, నిషేధిత భూముల రిజిస్ట్రేషన్ల తదితర భూ కుంభకోణాలపై మదనపల్లిలో వేల ఎకరాల భూములు పెద్దిరెడ్డి వర్గం దోపిడీ చేస్తుందని అన్నారు. వాళ్లపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో, ఎందుకు వెనకంజ వేస్తున్నారు అని ప్రశ్నించారు. ఐదేళ్లలో ప్రధాన కుంభకోణం లిక్కర్ స్కామ్ అని పూర్తిగా నగదు లావాదేవీలు మాత్రమే చేసి పెద్ద ఎత్తున అవకతవకలకు పాల్పడ్డారని, సగానికి సగం సొమ్ము జగన్ అనుకో జేబులోకి వెళ్లిందని, రాజా కాసిరెడ్డి మొత్తం కుంభకోణాలకు సూత్రధారిని అప్పుడు వైజాగ్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ సహకారంతో హాంకాంగ్లోని మకావుకు డబ్బు తరలించి అక్కడ పెట్టుబడులు పెట్టారని వివరించారు. అసలు సూత్రధారులపై ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ప్రశ్నించారు. బీసీవై పార్టీ ద్వారా ప్రభుత్వం అవినీతి అక్రమాలపై పోరాటం చేస్తుందని, పారదర్శకతతోనే సుపరిపాలన సాధ్యమవుతుందని, ప్రజాశ్రేయస్సు కోసం కాకుండా అవినీతి సొమ్ములో వాటాల కోసం పనిచేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారని హెచ్చరించారు.
సాక్షాత్తు రాష్ట్ర రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మదనపల్లిలో కూర్చొని నేరుగా బాధితుల నుండి, వందలాది మంది బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన ఇప్పటి వరకు ఏ ఒక్కరి మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు, ఏ ఒక్కరి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అదేవిధంగా ఈ భూ ఆక్రమణలకు సంబంధించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కేవలము పది భూ ఆక్రమణలు మాత్రమే జరిగాయి, అది కూడా తిరుపతి, కాళహస్తి లాంటి ప్రాంతంలో జరిగాయి అని చెప్పడం చూస్తుంటే ముఖ్యమంత్రి గారికి అధికారులు తప్పుడు సలహా ఇస్తున్నారా లేదా కావాలని ఈ విషయాలన్నీ దాస్తున్నారా అనే విషయాన్ని కూడా ఈరోజు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దీని వెనక ఏం జరుగుతోందో రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దీని అంతటికీ కారణము ఆనాడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు, అతని అనుచరులు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తెలుసు. వాళ్ళ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవడానికి వెనకాడుతున్నారు అనే విషయాన్ని ఈరోజు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
బహిరంగ ప్రదేశాల్లో సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టేలా మద్యం సేవించడం, గంజాయి సేవించడం, ఇతర అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని నగర వ్యాప్తంగా ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించి అమలు చేస్తున్నట్లుగా విజయవాడ నగర డీసీపీ టి హరికృష్ణ ప్రకటించారు. ఆదివారం నుండి మొదలైన ఈ కార్యక్రమంలో మొదటి రోజే నగర వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్ల పరిధిలో నూట ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేస్తామని తెలిపారు. Vijayawada one town police station ప్రాంగణంలో డీసీపీ టి హరికృష్ణ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. బహిరంగ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపే కార్యక్రమాన్ని కమిషనర్ ఆదేశాల మేరకు ప్రారంభించినట్లుగా తెలిపారు. ఆదివారం నుండి మొదలైన ఈ కార్యక్రమంలో మొదటి రోజే నగర వ్యాప్తంగా ఉన్న ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నూట ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేస్తామని, అంతేకాక రౌడీ షీటర్లపై ప్రత్యేక మెగా ఏర్పాటు చేస్తామని, వారి యొక్క కదలికలను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని డీసీపీ పేర్కొన్నారు. C C S, task force, law and order డిపార్ట్మెంట్ల సమన్వయంతో డ్రోన్ కెమెరాల ద్వారా నగర శివారు ప్రాంతాల్లో మద్యం సేవిస్తూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిని గుర్తిస్తున్నామని, ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. మద్యం సేవించి దొరికిన యువకులను కౌన్సిలింగ్ చేయటమే కాక వారి తల్లిదండ్రులకు కూడా సమాచారం అందజేస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లోనూ సామాన్యులకు ఇబ్బందులకు కలగకుండా అసాంఘిక శక్తులను అణిచివేయటమే ప్రధాన అజెండాగా తాము పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో ఏసీబీ రాజారావు, పలు స్టేషన్ల సీఐలు పాల్గొన్నారు.
లొకేషన్స్ అన్ని తీసుకుని ఆ లొకేషన్స్లో గస్తీ తిరగడానికి యాంటీ నార్కోటిక్ ఈ పహారా, ఏఎన్ఈపి అంటారు, యాంటీ నార్కోటిక్ ఈ పహారా, ఏఎన్ యానెప్ అంటారు, యానెప్. అలాంటి దాన్ని ప్రతి పోలీస్ స్టేషన్లో ఒకటి రెండు బీట్ల వ్యవస్థల్ని ఏర్పాటు చేశారు. ఈ బీట్స్ ఏం చేస్తారంటే అక్కడ పోయి సమ్ టైమ్స్ ఒక డాగ్ స్క్వాడ్ని కూడా తీసుకెళ్తారు. అంటే స్నిఫర్ డాగ్, స్నిఫర్ డాగ్ కూడా స్మెల్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళు కూడా స్పెషల్గా కొద్దిగా జాకెట్స్ లాంటివి ఇప్పుడు తయారవుతున్నాయి, అవి కూడా వేసుకుని గస్తీ తిరుగుతారు. పోలీస్ స్టేషన్లో ఒకటో రెండో బీట్లు, ఎక్కువ బీట్లు కూడా ఉండవు, అన్ని ప్రదేశాలకు తిరుగుతారు. ఈ కాన్సెప్ట్ తోటి వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నప్పుడు అందులో ఈ ఇటీవల కాలంలో మనము గంజాయి అనుమానం ఉన్న వాళ్ళని పట్టుకుని ఏ చిన్న చిన్న పొట్లం ఉంటే పట్టుకుని అక్కడి నుంచి బ్యాక్ అని వెళ్ళడం, ఆ లింక్స్ అన్ని వెరిఫై చేయడం, ఇట్లా ప్రయ ప్రయత్నాలు కూడా ఈరోజు నిన్న మొన్నటి నుంచి కూడా జరుగుతూ ఉంది. అయితే వీళ్ళను కూడా మనము ఈ స్పెషల్ డ్రైవ్లో సండే వచ్చేటప్పటికి నిన్న వీళ్ళని కూడా కలిపాం. వాళ్ళని కూడా కలిపి ఆ యాంగిల్ వాళ్ళు చూస్తారు, మా యాంగిల్ మేము చూసి ఇవన్నీ టేకప్ చేసి పటిష్టంగా శాంతి భద్రతల్ని మనం మెరుగుపరచాలి, సిటీలో ఒక ఎఫెక్టివ్నెస్ రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి పాటించి శాంతి భద్రతలు సహకరించాలనేది మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచ తెలియపరుచుకున్నాను. ఈ కార్యక్రమంలో నిన్న మా ఏసీపీ వెస్ట్ నార్త్ ఏసీపీ రాజారావు గారు, అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా one town, two town, Bhavanipuram, Ibrahimpatnam, దాంతోపాటు సత్యనారాయణపురం, ఏఎస్ నగర్ అండ్ నున్న ఈ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు అందరూ కూడా వచ్చారు. ఈ రోజు నుంచి ఇంకా దీన్ని ఇంకా మరింత మెరుగుపరిచి ఇందాక చెప్పిన రీతిలో ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నీతి ఆయోగ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని టూ ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని వ్యాఖ్య. దసరా ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన సిపి ఎస్వి రాజశేఖర్ బాబు భక్తుల భద్రతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. మాదక ద్రవ్యాలపై వివిధ శాఖ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలెక్టర్ సృజన భేటీ. మాదక ద్రవ్యాల పేరు వింటేనే ఉలిక్కిపడేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.